అది అని అంటుంటే మాట్లాడక చంద్రిక, నేను కట్టిన తాళి నేను పోయాకే తీయాలి అని అంటూ ఉండగా, అయ్యో ఏమండి ఏంటండి ఆ మాటలు అని అడుగుతూ ఉంటుంది. ఎవరి కోసమో నీ మెల్లో తాళి తీయడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అమ్మగారు అడిగారు కదా అని అని అంటుంటే, అమ్మగారు నీ ప్రాణం ఇవ్వమంటారు, ఇచ్చేస్తావా? ఇచ్చేవి కొన్నుంటాయి, ఇవ్వకూడనివి కొన్నుంటాయి చంద్రిక. ఎవరు ఏమి అడిగినా ఇవ్వు, కానీ ఈ తాళి మాత్రం ఎప్పటికీ ఎవరు అడిగినా తీసి ఇవ్వద్దు అని చంద్రిక చేతిలో తాళి పెట్టి హర్ష అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక చంద్రిక ఆ తాళి చూసుకుంటూ ఏడుస్తూ అలా పక్కకు చూడగా అక్కడ రమాదేవి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. రమాదేవిని చూసిన చంద్రిక షాక్ అవుతూ ఉండగా వెంటనే రమాదేవి చిటికి వేస్తూ, మారవు కదా నువ్వు, నేను ఏదైతే చేయకూడదు అంటానో నువ్వు అదే చేస్తావు, నిన్ను ఇలా కాదు మాటలతో నువ్వు మారవని నాకు అర్థమైంది అని రమాదేవి అడుగుతూ ఉండగా, అమ్మగారు ఆయనే తీసుకొచ్చిచ్చారు అని చెప్తూ ఉంటుంది. ఆయన ఏంటి ఆయన, నువ్వు ఆయన అంటుంటే మీ ఇద్దరి మధ్య బంధం ఎంత పెరిగిందో నాకు అర్థమవుతుంది, రా రావే అని లాక్కొని వెళ్ళి, ఇంతకు ముందు లేనిది ఈ మధ్య మీ మధ్య ప్రేమలు పెరిగిపోతున్నాయి, ఎక్కడ ఉండాల్సిన ఆలోచనలన్నీ నీ గురించి ఆలోచించే స్థాయికి దిగజారుస్తున్నావు నువ్వు అని రమాదేవి అంటూ ఉండగా, మీరు అనుకుంటున్నట్టు మేమేమి మాట్లాడుకోలేదమ్మా అని చంద్రిక చెప్తున్నా కూడా రాజభవనంలో ఉండాల్సిన రాజు పనిదానతో మాట్లాడుతుంటే అది ఎవరికి విలువ తక్కువ. ఈ విషయం పని వాళ్ళకి పక్క వాళ్ళకి తెలిస్తే నా పరిస్థితి ఏంటి? తల ఎత్తుకొని బ్రతికే ఈ రమాదేవి నీ వల్ల తల దించుకొని బ్రతకాలా అని రమాదేవి అడుగుతుండగా, అమ్మగారు ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటానమ్మా అని చంద్రిక బ్రతిమాలుతూ ఉండగా, ఏ తప్పు చేస్తే శిక్ష పడాలి, ఇప్పటి వరకు వేసిన శిక్షలు నిన్ను భయపెట్టలేకపోతున్నాయని అర్థమైంది, అందుకే ఈసారి వేసే శిక్ష నీకు నిద్రలో కూడా వణుకు పుట్టాలి, ఈ రోజంతా నువ్వు ఈ కోల్డ్ రూమ్ లోనే పడుండు అని డోర్ లాక్ చేసేసి చంద్రిక బ్రతిమాలుతున్నా కూడా వినకుండా రామాదేవి వెళ్తూ ఉంటుంది. అది ఫ్రీజర్ రూమ్. ఇక దాంతో చంద్రిక ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రేమ్కి హాస్పిటల్ నుంచి ఫోన్ చేసి ఆపరేషన్ చేయడానికి ఇంకా వన్ ల్యాక్ కట్టాలండి అని అడుగుతూ ఉండగా, వన్ ల్యాక్ కోసం ఆపరేషన్ చేయకపోవడం ఏంటి, అయినా నా కార్డ్ మీకే ఇచ్చాను కదా, ఎంత కావాలంటే అంత స్వైప్ చేసుకోండి అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఈ కార్డ్ వర్క్ చేయట్లేదు సార్ అని చెప్పడంతో, వాట్ ఏమంటున్నారు, వర్క్ చేయకపోవడం ఏంటి, అది అన్లిమిటెడ్ కార్డ్ అని అంటూ ఉంటాడు. ఏమో సార్ ఈ కార్డ్ బ్లాక్ అయినట్టు ఇప్పుడే చూపిస్తుంది అని చెప్తూ ఉండగా, ఏంటి కార్డు బ్లాక్ అయిందా, నో నో అలా జరగదు అని అంటూ ఉండగా, మేము టూ త్రీ టైమ్స్ చెక్ చేసాం సార్, అలాగే ఉంది, అందుకే మీకు కాల్ చేసాం అని చెప్తూ ఉండగా, సరే అయితే నేను ఒకసారి ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకుంటాను అని చెప్పేసి వెంటనే ఫోన్ పెట్టేసి ఆఫీస్ లో మేనేజర్ కి ఫోన్ చేసి నా కార్డ్ బ్లాక్ అయింది అంటున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు. మేడం గారు మీ కార్డ్స్ ని అన్నింటినీ బ్లాక్ చేయమని చెప్పారు సార్ అని చెప్పడంతో, ఏంటి అమ్మ నా అకౌంట్స్ ని బ్లాక్ చేయమని చెప్పిందా, సరే నేను అమ్మతో మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసి అమ్మ ఎందుకు ఇలా చేసింది అని వెంటనే రమాదేవి దగ్గరికి వెళ్ళి, మామ్ నా కార్డ్స్ బ్లాక్ చేయమని చెప్పావా అని అడుగుతూ ఉంటాడు. అవును, నీకు కార్డ్స్ ఇచ్చింది నువ్వు ఖర్చు పెట్టుకోమని, దారిని పోయే వాళ్ళందరికీ దాన ధర్మాలు చేయమని కాదు, ఏదో హాస్పిటల్లో ఫైవ్ లాక్స్ కట్టినట్టు బిల్ వచ్చింది, ఎవరికి కట్టావది, అని అడుగుతూ ఉంటుంది. ఎవరో పెద్ద ఆయన, తన వాళ్ళు ఎవరూ లేరు, అందుకే నేను పే చేశాను అని చెప్తూ ఉంటాడు. నీకు సాయం కావాలని అడుగు, కనుచూపు మేరలో ఎవరూ కనిపించరు. అదే నువ్వు ఇస్తున్నావని తెలిస్తే ఈ ఇంటి ముందు క్యూ కడతారు. అనామకులకి ఖర్చు పెట్టడం కాదు ఆస్తులుండేది అని రమాదేవి అంటుంది. అదమ్మా, ఇంకొంచెం డబ్బులుంటే ఆపరేషన్ చేస్తారు అని అడుగుతూ ఉంటాడు. నీ ఖర్చులకే డబ్బులు ఇవ్వటం వేస్ట్ అని నేను అనుకుంటుంటే ఎవరికోసమో ఇవ్వాలా, కుదరదు, వెళ్ళు అని రమాదేవి అరవటంతో ఇక ప్రేమ్ బయటకు వచ్చి నేను డబ్బులు కట్టకపోతే ఆ పెద్ద ఆయన ప్రాణం పోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ప్రేమ్ బాధపడుతూ ఉండగా అంతలో అక్కడికి ఏమైంది డ్రైవర్ బాబు అని అడుగుతుండగా హాస్పిటల్లో పెద్ద ఆయనకి లక్ష రూపాయలు కట్టకపోతే ఆపరేషన్ ఆగిపోతుంది, పాపం ఆ పెద్ద ఆయన ప్రాణం పోతుంది. మేడం గారిని అడిగితే లక్ష రూపాయలు ఇవ్వట్లేదు, ఆ పెద్ద ఆయన ప్రాణం పోతుందేమోనని భయంగా ఉంది చామ్ అని చెప్తూ ఉంటాడు. ఇక చామంతి ఆలోచించి ఇప్పుడే వస్తాను ఉండండి బాబు అని పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళ నాన్న తన కోసం ఎంతో ప్రేమగా ఇచ్చిన కమ్మలు తీసుకు వాళ్ళ నాన్నని తలుచుకుంటూ నన్ను క్షమించు నాన్న, నువ్వు గుర్తుగా ఇచ్చిన కమ్మలు ఇచ్చేస్తున్నాను, నీ జ్ఞాపకాన్ని ఆ పెద్ద ఆయన ప్రాణం కోసం ఇచ్చేస్తున్నాను అని కన్నీళ్ళు తుడుచుకుంటూ వెంటనే వెళ్లి డ్రైవర్ బాబు ఇది తీసుకో, ఈ బంగారం అమ్మితే లక్షకు పైన వస్తుంది అని చెప్తూ ఇస్తూ ఉండగా వద్దులే చామ్, మీ వాళ్ళకి తెలిస్తే కోపడతారేమో అని అంటూ ఉండగా మంచి వాళ్ళకి సాయం చేశాను అంటే మా వాళ్ళు కూడా ఏమీ అనరు బాబు, ముందెళ్ళి హాస్పిటల్లో ఆ డబ్బులు కట్టండి తీసుకోండి అని ఇస్తూ ఉంటుంది. నీ సాయం చిన్నదే అయినా నీ మనసు చాలా పెద్దది శ్యామ్. ఆ అవును, నా స్థాయి చిన్నది, నువ్వు పెద్ద కుబేరుడు అని అన్ని డబ్బులు కట్టావు కదా, ఎవరి కష్టానికో నువ్వు కన్నీళ్లు పెట్టుకున్నావు చూడు, నీకంటే ఉన్న వాళ్ళు ఎవరు మకుటం లేని మహారాజు నువ్వు, పోయి ఆ డబ్బులు కట్టరా అని చెప్పేసి ఇస్తూ ఉంటాడు. కూడా రాచాం నీ చేతులతోనే ఆ డబ్బులు కడదు అని చెప్తూ ఉంటాడు. సరే అయితే పద అని ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. అంతలో చంద్రిక ఆ రూమ్ లో వణికిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ చంద్రిక కోసం ఇల్లంతా వెతుకుతూ ఇంట్లో ఉన్న పని వాళ్ళందరినీ కూడా చంద్రిక గురించి అడుగుతూ ఉంటుంది. ఎవరు కనిపించలేదని చెప్పడంతో మేడ మీదకు కూడా వెళ్ళి అక్కడ ఉన్న పని వాళ్ళని కూడా అడుగుతుంది. తెలియదమ్మా అని చెప్పడంతో కిందికి వెళ్తూ చంద్రిక చంద్రిక అని వెతుకుతూనే ఉంటుంది. ఇక మరోవైపు చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా బంగారపు షాప్కు వెళ్ళి ఈ కమ్మలకి డబ్బులు ఎంత వస్తాయి అని అడుగుతూ ఉంటారు. ఎక్కువ వస్తాయి అని చెప్పడంతో ఇక వెంటనే చామంతి అమ్మేస్తూ ఉండగా అమ్మేస్తావా అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. అమ్మితేనే ఎక్కువ డబ్బులు వస్తాయని అంటున్నారు కదా బాబు అని అంటూ ఉండగా మీ నాన్న నీకు ఎంతో ప్రేమగా గుర్తుగా ఇచ్చిన బంగారం అది అని చెప్తూ ఉండగా ఇక చామంతి మాత్రం ఏముంది బాబు, తర్వాత అయినా కొనుక్కోవచ్చు, కానీ అక్కడ పెద్ద ఆయన ప్రాణం అంటున్నారు కదా, ఒకసారి పోతే మళ్ళీ వస్తుందా? అదే పరిస్థితిలో మా నాన్నగారు ఉంటే ఇలా ఆలోచిస్తానా, ఆయన కూడా మా నాన్న లాంటి వారే కదా అని చెప్తూ ఎంత వస్తుంది సార్ అని అడగగానే లక్షా పాతిక వేలు వస్తుందమ్మా అని చెప్పడంతో సరే ఇచ్చేయండి అని చామంతి అంటుంది. ఇక డబ్బులు తీసుకుని బయటికి రాగానే సారీ శ్యామ్, నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అని అంటూ ఉంటారు. ఎవరి కోసమో మీ దగ్గర ఉన్నదంతా ఖర్చు పెట్టారు, ఏ ఆ పుణ్యం మీకేనా, నాకొద్దా, పదండి డ్రైవర్ బాబు అని చెప్తూ ఇద్దరు కూడా అలా నడిచి వెళ్తూ ఉండగా దారిలో గుడి కనిపించడంతో డ్రైవర్ బాబు మన ఇద్దరం కలిసి గుళ్ళో దండం పెట్టుకుని వెళ్దామా అని అడుగుతూ ఉంటుంది. సరేనని ఇద్దరు గుళ్ళోకి రాగానే పంతులు ఈ డబ్బులు దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి ఇవ్వండి అని చామంతి డబ్బుల్ని ఇవ్వగానే ఆ డబ్బుల్ని దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేస్తూ ఉండగా, స్వామి మంచి పని కోసం నాన్న ప్రేమగా ఇచ్చిన బంగారాన్ని అమ్మి డబ్బు తీసుకున్నాను. ఆ పెద్దాయన ఎవరో ఏంటో ఆపరేషన్ మంచిగా జరగాలి, ఆయన త్వరగా కోలుకోవాలి. అలాగే మా నాన్న కూడా ఎక్కడున్నారో తెలియట్లేదు, ఆయన ఎక్కడున్నా క్షేమంగా ఉండేలా చూడు, తొందరగా నాకు ఫోన్ చేసేలా చూడు అని దేవుడికి దండం పెట్టుకొని ఇక డబ్బులు తీసు బాబు హాస్పిటల్లో ఈ డబ్బులు కట్టేసి ఆ పెద్దాయనకి స్వామివారి బొట్టు పెట్టండి, అంతా మంచి జరుగుతుంది అని ఆ డబ్బుల్ని ప్రేమ్ చేతికిచ్చి ఇక పదండి అని ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళగానే చామంతి వాళ్ళ నాన్న ఉన్న రూమ్ లోకి వెళ్ళబోతూ ఉండగా, ఏ చామ్ ఎక్కడికి అని ప్రేమ అడుగుతూ ఉంటాడు. లోపల ఉన్న పెద్దాయన్ని చూడాలి కదా డ్రైవర్ బాబు అని అడుగుతుండగా, ముందు వెళ్ళి డబ్బులు కట్టి అప్పుడు చూద్దాం అని ఇద్దరు కూడా డబ్బులు కట్టడానికి వెళ్ళి చామ్ నీ చేతుల మీదుగానే డబ్బులు కట్టి అని చామంతి చేతికి ఇవ్వటంతో, స్వామి అంతా మంచి జరిగేలా చూడు స్వామి అని దేవుణ్ణి తలుచుకొని కళ్ళ కద్దుకొని డబ్బులు ఇవ్వగానే బిల్ వన్ లాక్ అండి, మీరు ఎక్కువ అమౌంట్ ఇచ్చారు అని చెప్పేసి తిరిగి ఇవ్వబోతూ ఉండగా, అది కూడా మీ దగ్గర ఉంచుకోండి, ఆపరేషన్ అయ్యాక మెడిసిన్స్ కావాల్సి ఉంటుంది కదా, అవును మళ్ళీ వాటికి డబ్బులు కావాలంటే అప్పుడు నువ్వు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తావు డ్రైవర్ బాబు అని చామంతి అంటుంది. కరెక్టే చామ్ అని చెప్పేసి అడ్వాన్స్ అమౌంట్ అని పక్కన పెట్టండి అని చెప్పేసి ఇక ఇద్దరు వెళ్తూ ఉండగా, అదేంటి బాబు నా చేతులతో కట్టించావు అని అడుగుతూ ఉంటుంది. నాకంటే నువ్వే ఎక్కువ కట్టావు కదా అని అడుగుతూ ఉంటుంది. నేను నా దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చాను చామ్, కానీ నువ్వు మీ నాన్న ఇచ్చిన నగలు అమ్మేసి మరీ ఇచ్చావు అని ప్రేమ అంటూ.